హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, సతీష్ అన్నకే, సతీష్ అన్నకే, పుల్లారావుకి, పుల్లారావుకి, రైట్.
కల్లూరు మండలం నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీలోని యువకుడు, సుపరిచితులు, అందరికీ తెలిసిన వ్యక్తి లక్కినేని సతీష్ గారు 8వ వార్డుకి, అదేవిధంగా గుండ్ల పుల్లారావు 20 వార్డుకి, ఈ రెండు వార్డులు మిళితమై ఉన్నందున ఈ రోజు మీ యొక్క ఈ జనాన్ని చూస్తూ ఉన్నారు.
కనిపిది ఇద్దరు ఒకటే.
ఈ యొక్క కాంగ్రెస్ ఇచ్చిన, ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ మరికొంచెం ముందుకు వెళ్ళాలంటే మున్సిపాలిటీలో మన జెండా ఎగరాలంటూ ఇక్కడికి వచ్చేసిన మరి ముందుగా చంద్రరావు గారితో ఒక రెండు మాటలు మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. ఈరోజు మీరు ఈ యొక్క 20 వార్డు 8వ వార్డులో మిళితమై ఉన్న దాంట్లో తిరుగుతున్నారు. జనాల స్పందన ఎలాగుంది? వీరిని మీరు ఏ విధంగా ఓట్లు అభ్యర్థిస్తున్నారు?
అందరికీ నమస్కారం. ఈరోజు మేము 20 వార్డు 8వ వార్డు సతీష్ గారు, గుండ్ల పుల్లారావు గారు నిలబడ్డారు. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మాకు మంత్రి గారు పక్కనే ఉన్నారు, శ్రీనివాసరెడ్డి గారు, అటు తుమ్మల నాగేశ్వరరావు, భట్టి గారు, వీరి యొక్క మా ఆదేశాల ప్రకారం కాంగ్రెస్ పార్టీలో కల్లూరులో 20 వార్డులను గెలిపించాలని, 20 వార్డులు కూడా గెలిపించుకోవాలని మేము తిరుగుతున్నాము. ఈ రోజు ఈ గోపాలకుంటలో ఈ రెండు వార్డులు సంబంధించి మేము తిరుగుతుంటే స్పందన అంటే మీరు అడిగినందుకు చెప్తున్నా, 100% మీకే వేస్తామని హామీ ఇస్తున్నారు. కారణం ఏంటంటే ఈ గోపాలకుంటకి ఏ పని చేసినా కూడా మేము మా టైంలోనే జరిగింది. మాకు అడిగే ఒక ధైర్యము, స్వతంత్రం మాకు ఉన్నది. మీకు రాబోయే కాలంలో కూడా మా ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా ఇక్కడ ఇంటర్నల్ రోడ్లు, సైడ్ డ్రైనేజ్, మళ్ళీ హౌసింగ్ ఇళ్ళు ఇవ్వడం ఖాయం. ఎందుకంటే వాళ్ళు అంటున్నారు మేము పోతే ఏమంటే మేము బస్సులో ఎక్కి ఫ్రీగా పోతున్నాం. ఆడవాళ్ళందరూ, మహిళలందరూ చెప్తున్నారు బస్సులో వెళ్ళి పనులకి వెళ్తే మాకు రోజుకి 40-50 రూపాయలు మీకు ఎక్స్ట్రా మిగులుతున్నాయని చెప్తున్నారు మాకు. ఇప్పుడు కారణం ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన విధానాన్ని బట్టి మేము మీకే వేస్తామని అంటున్నారు. ఇందిరమ్మ ఇళ్ళు ఎక్కడ పోయినా కూడా 15 ఇళ్ళు వచ్చినాయి ఇక్కడ. ఈసారి ఖచ్చితంగా 40 ఇళ్ళు మేము ఎమ్మెల్యే గారి ద్వారా, కొత్త కౌన్సిలర్ గారి ద్వారా, ఇద్దరు కౌన్సిలర్ గారు చెరిపాతికి ఇళ్ళు తీసుకొచ్చి 50 ఇళ్ళు కూడా
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గోపాలకుంటలో 50 ఇళ్ళు కట్టడానికి మేము నిర్ణయించుకుంటున్నాం. అదే రకంగా ఒక్క ఇంటికి కూడా కరెంటు బిల్ అనేది లేకుండా చేసేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు చూపిస్తున్నారు. మాకు ఇది ఇట్లా వస్తుందంటే మేము ఇంక మీకు వాళ్ళకి ఎందుకు వేస్తాం అనుకుంటున్నారు. ఏదేమైనా ఓటు మీకేస్తేనే మేము సుఖంగా ఉంటాం, ఏ పనులైనా అధికారం ఉంది కాబట్టి చేస్తారని వాళ్ళు స్వయంగా చెప్పుకుంటున్నారు. మహిళలే చెప్పారు మాకు. ఇవాళ యాక్చువల్గా కల్లూరులో 20 వార్డులలో 12 మంది మహిళలు నిలబడ్డారు, 8 మంది జెంట్లు. అంటే మనకన్నా ఈ మహిళల రాజ్యమే ఎక్కువ ఉంది. కాబట్టి మహిళలందరూ కూడా గౌరవంగా కాంగ్రెస్ గుర్తుకి ఓటేసి హస్త గుర్తుకేసి గెలిపిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ నమ్మకమే మేము పనిచేస్తున్నాం.
ఒకటి జనంలో ఎప్పుడు మేము ఉండే నిత్యం జనంలో ఉండేవాళ్ళం కాబట్టి మాకు ఆ స్పందన ఉంటుంది. మేము ఇప్పుడే కాదు, ఎప్పుడు గెలిచినా ఓడినా జనంలోనే ఉంటాం. ఇలా వచ్చే అధికారం కోసం ఏదో మాయ మాటలు చెప్పి వచ్చేవాళ్ళం కాదు. వీళ్ళందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, మా ఇల్లు తెలుసు, మా యొక్క పద్ధతులు తెలుసు, నేను చేసే విధానం తెలుసు. కాబట్టి వీళ్ళందరూ దీవిస్తారని అందరికీ కూడా మళ్ళీ ఒకసారి ఓం నమః శివాయ అని దండం పెట్టి ఓట్లు అడుగుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
చంద్రరావు అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఆయన ఈ ప్రాంతానికి సుపరిచితుడు. ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా అతను చేతుగా నిలుస్తారు. కాబట్టి ఇప్పుడు అదే విధంగా యువకుడు, ప్రజలకి అందరికీ సుపరిచితుడు లక్కినేని సతీష్ గారితో ముఖాముఖి. సార్ నమస్కారం సార్. ఈ రోజు మీరు 8వ వార్డుకి అభ్యర్థిగా పోటీ బరిలో కౌన్సిలర్ అభ్యర్థిగా నిలిచారు.
నమస్కారం, అందరికీ నమస్కారం.
మిమ్మల్ని ఈ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే మీరు చేసే సేవలేంటి, వీరికి ఇచ్చే అభయం ఏంటి?
చంద్రరావు గారు చెప్పారు, చంద్రరావు గారు, ఎమ్మెల్యే గారు అందరూ కలిసి నుంచోబెట్టారు. నా తరఫున చంద్రరావు గారు ఇల్లు కానీ, ఇంకేదైనా కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా ఏమన్నా సరే ఏదైనా చేసే సత్తా ఉంది. ఎక్కడి నుంచైనా పట్టుకొచ్చే సత్తా ఉంది. అందరికి ఏది అడిగితే అది చేసి పెట్టగలం.
ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏ పని అయినా చేసి పెడతామంటున్నారు.
మాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు మాకు బాగా ఇది సుపరిచితులు, తప్పనిసరి అన్ని చేయగలం
సుపరిచితులు, ఓకే, విన్నారు కదా.
జై కాంగ్రెస్.
ప్రతి ఒక్కరికి.
అదే విధంగా కూడా వారి అభిప్రాయం ఏంటి, ఈ యొక్క ప్రజలు దీవించి ఆశీర్వదించి గెలిపిస్తే వారు ఎటువంటి హామీలు ఇస్తారు, వారి మాటల్లోనే సార్ మీరు చెప్పండి, ఈ ప్రజలకి మీరు ఏ విధంగా చేతుకుంటారు?
ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, చంద్ర గారి ఆదేశాల మేరకు నాకు టికెట్ రావడం జరిగింది. ఇంకా ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా మేము పరిష్కారం చేస్తాం.
మీ సమస్యలన్నీ చంద్రరావు గారు చెప్పారు, మీరు చెప్పే ఏం లేవు.
ఆయన గారు చెప్పే
విన్నారు కదా.
నేను కూడా గోపాలకుంట వాసి.
నేను ఎక్కడ ఉన్న మనిషిని.
కాబట్టి ఇప్పుడు మా తరపున మా మార్గదర్శి, మా సుపరిచితుడు, మా ముందుండి నడిపించే చంద్రరావు గారు మేము చెప్పాల్సింది చెప్పారు. మళ్ళీ మేము చెప్పిన జనాలకి మరి కొంచెం టైం ఎక్కువైంది కాబట్టి మేము మరికొంత ప్రచారం చేసేది ఉంది కనుక మిమ్మల్ని మీరు కొంచెం నిష్క్రమించండి అని చెప్పేసి విన్నవించడం జరిగింది. కాబట్టి 20 వార్డు అభ్యర్థి, 8వ వార్డు అభ్యర్థి మిమ్మల్ని అభ్యర్థిస్తున్న ఓట్లన్నీ కూడా రానున్న కాలంలో ఇంకా 3 సంవత్సరాలు ఉంది కాబట్టి మనం అనుకునే సాధించాలంటే తప్పనిసరిగా మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలి, మీరు ఓటు గెలిపించాలని చెప్పేసి మీరు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా కల్లూరు మండలం గోపాలకుంట పరిధి 8, 20 వార్డులు ప్రాంతం. నమస్కారం.